హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ ఎయిటీ ఫోర్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. ఈ కథ మరింత మందిలోకి రీచ్ అవ్వాలి అంటే మీ హెల్ప్ అవసరం. ఇక కథలోకి వెళ్దాం. భూమి మనసులో కొద్దిగా అనుమానం రాగానే ఇక తనకి నిద్ర పట్టదు. దక్షకి ఫోన్ చేయాలి, మాట్లాడుతూ అయినా నిద్రపోవచ్చు అనుకున్నా ఫోన్ చేస్తే ఇప్పుడు దాకా ఎందుకు మెలకు ఉన్నావు అని అడుగుతారు. విషయం చెప్పాల్సి వస్తుంది. అనవసరంగా ఇప్పుడు ఈ విషయం చెప్తే ఆయనకి కూడా చిరాగ్గా అనిపిస్తుంది. పైగా నా గురించి ఆలోచిస్తూ ఉంటారు. వద్దులే, ఎందుకు ఈ విషయాలన్నీ ఆయన వరకు తీసుకువెళ్ళడం, కళ్ళు మూసుకొని ఆరు నెలలు గడిపేస్తే పని అయిపోతుంది. ఇలాంటి ఇల్లీగల్ వ్యవహారాల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అనుకుని బలవంతంగా కళ్ళు మూసుకుంటుంది. ఎంత నిద్రపోదామన్నా సరిగా నిద్రపట్టక ఆ రాత్రి కలత నిద్రపోతుంది. తెల్లవారుజామున మూడవుతుండగా అప్పుడొచ్చి షీలా మంచం మీద వాలుతుంది. భూమి గమనిస్తూనే ఉన్నా అనుమానం రాకుండానే కళ్ళు కూడా తెరవకుండా సైలెంట్గా పడుకుండిపోతుంది భూమి. ఉదయాన్నే లేచిన భూమి షీలా ఇంకా మత్తుగా నిద్రపోవడం చూసి ఎలా మాట్లాడాలి అమ్మాయితో, అనుమానం రాకుండా అనుకుంటూనే ఫ్రెష్ అయిపోతుంది. ఆ రోజు క్లాసెస్ ఏమీ లేకపోవడంతో బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చి ల్యాప్టాప్ ముందు పెట్టుకొని తన షెడ్యూల్ మొత్తం మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకొని తన వర్క్ తాను చేసుకుంటుండగా పది గంటలకి నిద్రలేస్తుంది షీలా. తను ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు కూడా ఏం మాట్లాడకుండా ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చున్నాక, షీలా రాత్రి ఎక్కడికి వెళ్ళావు అని మామూలుగా అడుగుతుంది. ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి అని అంటుంది ఫోన్ చూసుకుంటూ. ఈ మధ్య నువ్వు నైట్ టైం కొంచెం లేటుగా వస్తున్నావు కదా, నాకు చిన్న ఫోబియా ఉంది. ఏంటంటే డోర్ లోపల నుంచి లాక్ చేసుకోకపోతే అదొక భయం. కాబట్టి నేను పది గంటల వరకు చూసి లోపల డోర్ లాక్ చేసేస్తాను. నువ్వు వచ్చినప్పుడు డోర్ కొడతావా అని అడుగుతుంది భూమి. ఆ మాటకి భూమి వైపు చూస్తూ, ఇక్కడికి ఎవరు వస్తారు, అంత భయం ఎందుకు, డోర్ లాక్ చేసుకున్నాక కూడా అంటుంది. అఫ్కోర్స్ లాక్ చేసుకున్నా ఈ రూమ్కి మేనేజ్మెంట్ దగ్గర కూడా ఎక్స్ట్రా ఉంటుంది కదా. చెప్పానుగా నాకు అదొక ఫోబియా. ఇక్కడే కాదు మా ఇంట్లో కూడా నేను మా హస్బెండ్ టైంకి రాకపోతే డోర్ లోపల నుంచి లాక్ చేసేసుకుంటాను. అది నా ఇల్లు అయినా సరే, అందుకే అర్థం చేసుకో అని అంటుంది ఏ మాత్రం అనుమానం రాకుండా. కానీ తలుపు కొట్టి నీ నిద్ర డిస్టర్బ్ చేయాలి కదా, పర్వాలేదు నాకేం డిస్టర్బ్ కాదులే, చిన్నగా కొట్టినా కూడా నాకు వినిపించేస్తుంది. అసలు అంత అవసరం లేకుండా పది గంటలకే నువ్వు రూమ్లోకి వచ్చేస్తే ఏ బాధ ఉండదు కదా అని అంటుంది భూమి.
ఇంకా ఆలోచిస్తున్న షీలాని చూసి, నేను చెప్పాల్సింది చెప్పేశాను, పది గంటల వరకు చూస్తాను, నువ్వు రాకపోతే మాత్రం లోపల నుంచి లాక్ చేస్తాను, నువ్వు తలుపు కొట్టొచ్చు. ఈ విషయంలో నువ్వు మేనేజ్మెంట్కి కంప్లైంట్ ఇచ్చినా నేను నా భయాలు నేను చెప్పగలను అని తన వర్క్లో తను బిజీ అయిపోతుంది. మేనేజ్మెంట్ వరకు వెళ్తే అంత లేటుగా ఎందుకు వస్తున్నావు, ఎవరు నీకు పర్మిషన్ ఇస్తున్నారని తప్పకుండా అడుగుతారు కాబట్టి వెళ్ళదని తెలుసు భూమికి. షీలా ఆలోచిస్తూనే సమయం గడిపేస్తుంది. ఒక విధంగా భూమి ఆ మాట చెప్పడం, అలా ఆచరణలో పెట్టుకోవడం తనకి ఎంత మేలు జరుగుతుంది అనేది భూమికి తెలియదు. ఆ రోజంతా కూడా మామూలుగానే జరిగిపోతుంది. ఇక వాళ్ళు సెక్రటేరియట్కి వెళ్ళి వాళ్ళ విధులు నిర్వహించవలసిన రోజు రావడంతో బయలుదేరుతారు అందరూ. కనీసం అటెండ్ అవ్వకపోయినా కూడా షీలాకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ రావడంతో అది పెద్ద ఆశ్చర్యపోవాల్సిన విషయం కాదు అనుకుంటుంది భూమి. అక్కడికి వెళ్ళి ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని కాన్సన్ట్రేషన్ అంతా తన వర్క్ మీద పెట్టి ఒక పక్క వర్క్ నేర్చుకోవడంతో పాటు ఇంకో పక్క వాళ్ళు అప్పగించిన బాధ్యతలో ప్రాపర్గా చేయడానికి ప్రయత్నాలు మొదలు పెడుతుంది భూమి. ఎక్కడ ఏమీ మిస్టేక్ జరగకుండా తన పని తను చేసుకోవడమే లక్ష్యంగా ముందుకి అడుగులు వేస్తుంది భూమి. తను లేనప్పుడు పగలు తన రూమ్లోకి ఒక మగాడు వస్తున్నాడని భూమి ఇక తన థింగ్స్ ఏవి బయట లేకుండా తన కోసం ఏర్పాటు చేసిన కబోర్డ్లో పెట్టేసి లాక్ చేసేస్తుంది. ఆఖరికి ఫోన్ ఛార్జర్ కూడా బయట ఉండేది కాదు, మొత్తం లోపలే పెట్టేసుకొని బయటికి వచ్చేది. తను పడుకునే మంచం కూడా వాళ్ళు ఏమైనా వాడుకుంటున్నారా అన్న అనుమానం వచ్చి బెడ్షీట్ ఎప్పుడూ నీట్గా ఉంచుకునే తను అస్తవ్యస్తంగా మార్చేసేది. ఉదయాన్నే తన విధుల కోసం బయటికి వెళ్ళడం, సాయంత్రం రూమ్కి రావడం, భర్తతో తన వాళ్ళతో మాట్లాడుకోవడం, తర్వాత తను చేసి వచ్చిన వర్క్ మొత్తం నోట్స్లా ప్రిపేర్ చేసుకొని సేవ్ చేసుకోవడం, షీలా లేట్ అయిన రోజులు డోర్ లాక్ చేసి పడుకోవడం, ఇదే తన దైనందిన జీవితం అయిపోయింది భూమికి. చూస్తూ చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోయి బుడ్డోడి బారసాల రోజు రానే వచ్చేస్తుంది. భూమికి వెళ్ళే అవకాశం దొరకదు. అందరూ డిసప్పాయింట్ అయినా ఇప్పుడు తన కర్తవ్యం ముఖ్యం అని పర్మిషన్ తీసుకొని ఆ సమయంలో వీడియో కాల్లో రెడీగా ఉంటానని భూమి చెప్పడంతో అది చాలు అన్నట్లుగా వాడి బారసాల కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. బుల్లి వినీత్కి పేరు పెట్టడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయిపోతాయి నయని పుట్టింట్లో. భూమికి మనసంతా అక్కడే ఉంటుంది. కానీ ప్రస్తుతం తన కర్తవ్యం కూడా ముఖ్యం కాబట్టి ఇక వెళ్ళలేదు అన్న బాధను పక్కకు పెట్టి ఆ సమయానికి ఫ్రీగా ఉండడానికి ఫాస్ట్గా తన పనులు పూర్తి చేసుకోవడం మొదలు పెడుతుంది. పదకొండు గంటలకు పేరు పెట్టే కార్యక్రమం కావడంతో ఎనిమిది గంటలకే సెక్రటేరియట్కి వెళ్ళిపోతుంది. తనకు అప్పగించిన పని ఫినిష్ చేసేసి ఆ టైంకి ఫ్రీ అయి వీడియో కాల్లో ఆ ప్రోగ్రాం అంతా వీక్షించాలని ఫాస్ట్గా చేసుకుంటుంది. దానికోసం తను ఎవరి దగ్గర అయితే వర్క్ చేస్తుందో వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకుంటుంది. ఆయన కూడా మొదటి నుంచి భూమి సిన్సియారిటీ చూడడంతో అవర్స్ పర్మిషన్ ఇచ్చేస్తారు. ఒక పక్క పదకొండు ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తూనే ఇంకో పక్క తన వర్క్లో బిజీ అయిపోతుంది. ఉదయాన్నే తొమ్మిది అయ్యేసరికి దక్ష్ ఫ్యామిలీ అందరూ సుప్రజ గారి ఇంటికి చేరిపోతారు. భూమి వాళ్ళ అమ్మా నాన్నని కూడా పిలవడంతో వాళ్ళు కూడా ఊరు నుంచి వస్తారు. కేవలం ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఉండే స్ట్రీట్లో ఉన్న చుట్టుపక్కల వారిని మాత్రమే పిలుస్తారు సుప్రజ గారు. భూమి లేకుండా గ్రాండ్గా ఫంక్షన్ అనేది ఇంట్రెస్ట్ ఎవరికీ రాలేదు. అంతేకాకుండా ఫస్ట్ బర్త్డే చేయొచ్చు కానీ ఇప్పుడు అంత గ్రాండ్గా కూడా అవసరం లేదని నిర్ణయించుకుంటారు పెద్దవాళ్ళందరూ కలిసి. దక్ష్ ఆ సమయానికి వస్తానని అన్నా రావాల్సిందే అమ్మ వాళ్ళతోనే అని అద్వైత్ గొడవ చేయడంతో రాక తప్పలేదు. బుల్లి వినీత్కి నలుగు పెట్టి స్నానం చేయిస్తుంటే వాడి ఏడుపు కారు దిగుతున్న దక్ష్ చెవికి చేరి ఎందుకంత ఏడిపిస్తున్నారు అని అడుగుతాడు. స్నానం చేయిస్తున్నట్టున్నారు నాన్న, వాడు స్నానం చేయిస్తున్నప్పుడు చాలా గోల్ చేస్తాడంట, రోజూ చెబుతుంది సుప్రజ అని అంటారు వైజయంతి గారు నవ్వుతూ. మరి ఏడవరా, ఆ పిండేదో పెట్టి ఒకటే పాముతున్నారు అన్నయ్య చాలా గట్టిగా, మరి ఆ లేత చర్మం ఎలా తట్టుకుంటుంది, వినరు చెప్పినా వీళ్ళు, పెట్టాలి అంటారు అంటాడు అద్వైత్. మరీ అంత గట్టిగా ఎందుకమ్మా, నువ్వు చెప్పు ఎంత ఏడుస్తున్నాడో అని దక్ష అంటుంటే, మీకు చిన్నప్పుడు అంతకంటే గట్టిగానే పెట్టాం, అందుకే ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు, తప్పు కొన్ని కొన్ని చేయాలి, అయినా కొడుకు ఏడుస్తుంటే తట్టుకోలేకపోతున్నారుగా ఇద్దరు నాన్నలు అని నవ్వుతూ లోపలికి వస్తారు వైజయంతి గారు. వాడి ఏడుపు వినలేక పక్కకి వెళ్ళిపోతాడు దక్ష్. అద్వైత్కి కొద్ది రోజుల్లోనే అలవాటైపోవడంతో అంతగా ఏమీ అనిపించలేదు. ఆద్య మాత్రం స్నానం చేయించే దగ్గరికి వెళ్ళి, అంత గట్టిగా రుద్దకపోతే మావాడేమైనా అందంగా ఉండడా ఏంటి, పుట్టుకతోటే మా వాళ్ళకు అందం వచ్చేస్తుంది, మీరు మరీ అంత ఏడిపించకండి నా అల్లుణ్ణి అని అంటుంది చిరుకోపంగా. అందం కోసం కాదమ్మా, ఒళ్ళు గట్టిపడడం కోసం చేస్తారు ఇవన్నీ, రేపు నీకు పుట్టేవాడికైనా చేయాల్సిందే, లేకపోతే సుకుమారంగా మారిపోతారు. అమ్మో, నాకు పుట్టేది అమ్మాయి, ఆడపిల్లను కూడా అంత గట్టిగా రుద్ది ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు, నా కూతుర్ని సూతి మెత్తగానే పెంచుకుంటా అని అంటుంది ఆద్య. అదేంటి అమ్మాయి అని డిసైడ్ అయిపోయావా అని అడుగుతారు సుప్రజ వాళ్ళ అత్తగారు. హా, వినీత్ ఇక్కడ వచ్చేసాడు కదా, ఇక అక్షయ్ని మా అన్నయ్య వాళ్ళు కనాలి అనుకుంటున్నారు, మా ఆయన కోరిక మా అత్తగారు పుట్టాలి అని, అందుకే నాకు అమ్మాయి కావాలి, అమ్మాయి పుడుతుంది అని అంటుంది ఆద్య. అమ్మాయి పుడితే అక్షయ్ అని కూడా అనుకోవచ్చుగా అంటారు ఆవిడ. లేదు లేదు, అత్తయ్య వస్తారు, అక్షయ్కి మా పెద్దన్న అంటే చాలా ఇష్టం, అక్కడికే వస్తుంది కానీ మా దగ్గరికి రాదు, మరి మీ తాతయ్య వద్దా అని ఆవిడ అనగానే, మా అన్నయ్య ట్విన్స్ని కనేస్తాడులేండి అంటుంది ఆద్య నవ్వేస్తూ.
ఆ మాటలన్నీ విని మహాలక్ష్మి గారు మనసులోనే అలా పుడితే బాగున్ను అనుకుంటారు. స్నానం అయిపోయాక సాంబ్రాణి పొగ వేసేసరికి అలసిపోయిన శరీరంతో హాయిగా నిద్రలోకి జారుకుంటాడు బుల్లి వినీత్. అద్వైత్ వాడిని తీసుకొచ్చి దక్ష్ చేతులకి అందిస్తాడు. బుజ్జిగా రెండు గుప్పెట్లు ముడిచి పొట్ట మీద పెట్టుకొని ప్రశాంతంగా నిద్రపోతున్న వాడిని చూసి నుదురు మీద ముద్దు పెట్టి కందిపోయిన వాడి శరీరాన్ని చూసి మరీ అంత గట్టిగా రుద్దకండి అని అంటాడు ఆర్డర్ వేస్తున్నట్లే. కొద్ది రోజులు తప్పదు నాన్న అని అంటారు దక్ష్ పక్కనే కూర్చున్న మనోహర్ గారు. దక్ష్ వాడి గుప్పెట విప్పి అరచేతిలో ఉన్న పుట్టిమచ్చ మీద చిన్నగా వేలుతో నిమురుతూ అలా ఎలా సేమ్ టు సేమ్ వచ్చేస్తాయమా అని అడుగుతాడు వైజయంతి గారిని. అది దేవుడి సృష్టి నాన్న, ఎలా అంటే ఎవ్వరూ చెప్పలేం, సృష్టి అంతే అంటారు వైజయంతి గారు. అరచేతి మీద ముద్దు పెట్టి ఎక్కువసేపు ఒడిలో వద్దులే పడుకోబెట్టరా అని అద్వైత్కి ఇవ్వబోతుంటే కాసేపు ఇలా ఇవ్వు బావా నా బ్రదర్ని అని చేతిలోకి తీసుకొని బుగ్గ మీద ముద్దు పెడతాడు విజయ్. ముద్దులు పెట్టకరా అని అనగానే నువ్వు పెట్టావుగా బావా అంటాడు మొహం అలకగా పెట్టిన విజయ్. నేను పెట్టింది చేతి మీద నుదురు మీద, బుగ్గల మీద అసలు ముద్దులు పెట్టద్దు, ర్యాషెస్ వచ్చేస్తాయి. అబ్బో అంటాడు విజయ్ దీర్ఘం తీస్తూ. రేపు నీకు పుట్టే వాళ్ళకైనా అదే రూల్. ఇంతకీ మా చెల్లి లైన్లోకి ఎప్పుడు వస్తుంది అని అడుగుతాడు విజయ్. ఇక్కడ ప్రోగ్రాం స్టార్ట్ అయ్యాక అంటాడు దక్ష్. తను లేని లోటు తెలిసిపోతుంది అని అంటారు స్రవంతి గారు. హా, ఉంటే అటు ఇటు కుందేలు పిల్లలా పరుగులు పెడుతూనే ఉంటుందిగా అంటారు మహాలక్ష్మి గారు. అప్పుడే ఆర్డర్ పెట్టిన ఉయ్యాల రావడంతో దానిని తీసుకొని సెట్ చేశాక నయని ఆద్య ఉయ్యాల అలంకరించడానికి వస్తుంటే మీరొద్దులే అని విజయ్, దక్షత్, అద్వైత్ కలిసి అందంగా పూలతో సిద్ధం చేస్తారు ఉయ్యాలని. విజయ్ మేనమామగా ఉయ్యాల తీసుకువస్తాడు. హర్ష గారు బుడ్డోడిని ఎత్తుకొని మాకు వెలకట్టలేని సంతోషాల్ని అందించేసి వెళ్ళిపోయావు అనుకున్నానురా, కానీ మళ్ళీ వెంటనే ఆ సంతోషాల్లో పాలు పంచుకోవడానికి సరికొత్త రూపంలో వచ్చేసావు, లవ్ you Vineet అని మనసులో అనుకొని నుదురు మీద ముద్దు పెడతారు. పంతులు గారు రావడంతో నామకరణ కోసం అన్నీ సిద్ధం చేస్తారు. కరెక్ట్గా వాళ్ళు కార్యక్రమం మొదలు పెడతారు అనుకుంటుండగా దక్ష్ వీడియో కాల్ చేస్తాడు భూమికి. అప్పటికే తన వర్క్ ఫినిష్ చేసేసి ల్యాప్టాప్ షట్ డౌన్ చేసేసి వాళ్ళకి విశ్రాంతి తీసుకోవడానికి సపరేట్గా వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన ప్లేస్కి వెళ్ళిపోతుంది. అక్కడైతే ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండరు, ఇబ్బంది కూడా ఉండదు ఎవరికి అని హెడ్ ఫోన్స్ పెట్టుకొని వీడియో కాల్ ఆన్ చేస్తుంది. ముందు దక్ష ఒకసారి కనిపించి వర్క్ ఫినిష్ చేసేసావా అని అడుగుతాడు.
మళ్ళీ రెండు గంటల వరకు ఫ్రీయే నేను అని అంటుంది. ఓకే చూసుకో ఇంకా ప్రశాంతంగా అని బ్యాక్ కెమెరాకి మార్చడంతో బుజ్జిగా నిద్రపోతున్న బుల్లి వినీత్ కనిపించగానే మిస్ you friend అని అంటుంది వెంటనే. మేమందరం కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాం, అసలు నువ్వు లేకపోతే ఏం బాగాలేదు వదినా అంటుంది ఆద్య. తప్పదు, కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేయాలి. ఇంకా టైం అవ్వలేదా, పదకొండు అయిపోయిందిగా అని అడుగుతుంది భూమి. అదిగో వస్తున్నారు పీటల మీద కూర్చోవడానికి అని ఆద్య అనగానే అద్వైత్ నయని రావడం చూసి వాళ్ళని కూడా విష్ చేస్తుంది భూమి. మిస్ you భూమి అని బాబుని చేతిలోకి తీసుకొని పీటల మీద అద్వైతతో పాటుగా కూర్చుంటుంది నయని. పంతులు గారు కార్యక్రమం మొదలు పెట్టగానే సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఫోకస్ మొత్తం బుడ్డోడు కనిపించేలా దక్ష్ కెమెరా పెట్టేయడంతో వాడిని చూస్తూ గడిపేస్తుంది పూజ అయ్యే వరకు. పూజ మొత్తం అయిపోయాక ఉంగరం తీసి ఆ బియ్యంలో పేరు రాయండి బాబు అనగానే వదిన బాగా చూడు అని అద్వైత్ అంటూ బియ్యంలో పేరు రాయడం మొదలు పెడతాడు. కెమెరా అటువైపు తిప్పడంతో కొంచెం జూమ్ చేయండి అంటుంది భూమి. వెంటనే దక్ష్ జూమ్ చేయగానే అద్వైత్ రాస్తున్న అక్షరాలని జాగ్రత్తగా గమనిస్తుంది. పెదాలతో ఆ పేరుని పలుకుతుంది. వదిన అర్థమైందా అడుగుతాడు అద్వైత్. ఎస్ అర్థమైంది, బాగుంది. అదే ఎందుకు అనుకున్నారు, అవసరమా అంటుంది భూమి. అవసరమే అని అద్వైత్ అనగానే ఓకే ఓకే ఇద్దరూ ఇష్టపడి సెలెక్ట్ చేసుకున్నారు కదా అని అడుగుతుంది. ఇంకోసారి అలా అడగకు భూమి, నాకు కోపం వస్తుంది అంటుంది నయని. ఓకే ఓకే ముందు కానివ్వండి, అందరూ ఆ పేరు కోసం ఎదురు చూస్తున్నారుగా అని నవ్వుతూ అంటుంది భూమి. నువ్వే చెప్పాలాడికి చెవిలో మొదటిగా అని అద్వైత్ అనగానే అలా వద్దు అంటుంది భూమి. ఏం పర్వాలా, ఇక్కడ నువ్వు లేవు, అట్లీస్ట్ అదన్నా చెయ్యు అని అన్నయ్య ఫోన్ ఒకసారి అని దక్ష చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని బుడ్డోడి చెవి దగ్గర పెడతాడు. అది మా కోరిక చెప్పొదినా అని అనగానే భూమికేం మాట్లాడలేక నా బుజ్జి ఫ్రెండ్ విభాన్ అని మూడుసార్లు పిలుస్తుంది. యాదృచ్ఛికమో లేకపోతే గత జన్మ జ్ఞాపకమో తెలియదు కానీ భూమి కరెక్ట్గా ఆ పేరు పిలవగానే మంచి నిద్రలో ఉన్నవాడు కళ్ళు తెరిచి చూస్తాడు. వామ్మో, ఫ్రెండ్ పిలవగానే ఎంత చక్కగా లేచాడో అని అంటారు ఆశ్చర్యంగా అందరూ. విభాన్ బాగుంది పేరు, మరి మీకులాగా కృష్ణ రాములు ఏమీ లేవా పక్కన అని అడుగుతాడు విజయ్. అవేమీ వద్దు, సింపుల్గా విభాన్ చాలు అని అంటాడు అద్వైత్. నాకు అర్థమైంది నాకు అర్థమైంది ఆ పేరు ఎందుకు సెలెక్ట్ చేశారు అంటుంది ఆద్య. అప్పటికే దక్షకి అర్థమైపోతుంది. చాలా వరకు అందరికీ అర్థమైందిలే. వినీత్ పేరులో అక్షరం, భూమి పేరులో అక్షరం, నయని పేరులో అక్షరం మూడు కలిపి సెలెక్ట్ చేశారు కదూ అని అంటాడు విజయ్. అంతేగా, పర్వాలేదు తెలివి బాగానే ఉంది బావా నీకు కూడా అంటాడు అద్వైత్ నవ్వుతూ. మరి మీ ఇద్దరు పేర్లు కూడా కలిసి వచ్చేలా ఒక అక్షరం కలపాల్సిందిగా అని అంటాడు విజయ్. వద్దు, అది వాళ్ళ ముగ్గురు బంధం, అలాగే ఉండాలి.
తనకి అన్నగా, భూమికి ఫ్రెండ్గా వాడి పేరులో వాళ్ళిద్దరూ కలిసిపోవాలి, ఇంకెవరూ కలవాల్సిన అవసరం లేదు అని అంటాడు అద్వైత్. సైలెంట్గా ఉన్న దక్షిణ చూసి, అన్నయ్య ఏంటి పేరు నచ్చలేదా అని అడుగుతాడు అద్దు. బాగుంది, భాన్ అంటే మెరుస్తున్నది, అద్భుతమైనది కదా, వాడెప్పుడు నలుగురికి వెలుగు పంచాలి, వాడు మనకి అద్భుతం కదా అంటాడు దక్ష్. భూమి పిలిచిన తర్వాత చెవిలో మీరు మూడేసి సార్లు పిలవండి అనగానే అందరూ అలా పిలవగానే ఆ కార్యక్రమాన్ని ముగిస్తారు. వైజయంతి మనోహర్ గారిని ఉయ్యాల్లో వేయమని చెప్పడంతో బొడ్డోడిని ఉయ్యాల్లో వేస్తారు. అందరూ అక్షంతలు వేసి తెచ్చిన గిఫ్ట్స్ ఇచ్చి నూరేళ్లు దీర్ఘాయుషుతో సంతోషంగా ఉండాలి అని ఆశీర్వదిస్తారు. వాళ్ళందరితో రెండు గంటలు వీడియో కాల్లోనే ఉండి మాట్లాడుతుంది భూమి. ఇక అందరూ భోజనాలకు వెళ్ళే టైంకి లంచ్ చేయి నల్లత్రాచు, నువ్వు కూడా అని అంటాడు దక్ష్. హా okay, miss you all, bye అంటుంది కష్టంగా. We also miss you అని అందరూ తనకి బాయ్ చెప్తారు. ఫోన్ కట్ చేసి కాసేపు ఆ ఫీల్డ్లోనే ఉండిపోయి ఇక తన వర్క్ ముఖ్యమని అక్కడి నుంచి వస్తున్న భూమికి షీలా గొంతు వినిపించడంతో అడుగులు ఆగిపోతాయి. కథ కొనసాగుతుంది. మరి ఇక్కడ భూమి ఏం వింటుంది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలపండి. Thanks for watching and listening.